రాత్రి 7 గంటల తర్వాత జైలు నుంచి విడుదల కానున్నారు కవిత. రేపు ఉదయం ఢిల్లీలో బీఆర్ఎస్ నేతల మీడియా సమావేశం ఉండనుంది. రేపు మధ్యాహ్నం 2 గంటలకు హైదరాబాద్కు కవిత, కేటీఆర్, హరీష్ రావు రానున్నారు. అయితే కాసేపట్లో ట్రయల్ కోర్టులో షూరిటీ పత్రాలు సమర్పించనున్నారు. ఆ తర్వాత ట్రయల్ కోర్టు నుంచి మెయిల్ ద్వారా జైలు అధికారులకు సమాచారం అందనుంది. జైలు అధికారులకు సమాచారం అందిన వెంటనే మరో 2 గంటల పాటు విడుదల ప్రాసెస్ ఉంటుంది. తర్వాత జైలు నుంచి కవిత విడుదల కానున్నారు. రాత్రి 7 గంటల తర్వాత జైలు నుంచి కవిత విడుదల కానున్నారు. రేపు ఉదయం ఢిల్లీలో బీఆర్ఎస్ నేతలతో మీడియా సమావేశం నిర్వహించనున్నారు. అయితే రేపు మధ్యాహ్నం 2 గంటలకు హైదరాబాద్కు కవిత, కేటీఆర్, హరీష్ రావు రానున్నారు. కాసేపట్లో ట్రయల్ కోర్టులో షూరిటీ పత్రాల సమర్పణ ఉంటుంది. ఆ తర్వాత ట్రయల్ కోర్టు నుంచి మెయిల్ ద్వారా జైలు అధికారులకు సమాచారం అందుతుంది. జైలు అధికారులకు సమాచారం అందిన వెంటనే మరో 2 గంటల పాటు విడుదల ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని తర్వాత బయటకు వస్తారు కవిత. రాత్రి 7 గంటల తర్వాత జైలు నుంచి విడుదల కానున్నారు కవిత. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాజు అడిగి తెలుసుకుందాం. లైవ్లో అందుబాటులో ఉన్నారు రాజు. ఆ ప్రాసెస్ మొత్తం ఆన్ టైంలోనే జరుగుతుందా? రాత్రి 7 గంటల తర్వాత జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉంది కవిత అనే ఒక న్యూస్ వింటూ ఉన్నాం. సో దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి రాజు?
రఫీ, మార్చి 15వ తేదీన కవితను హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఢిల్లీకి తీసుకొచ్చారు. సో అప్పటి నుంచి మళ్ళీ తిరిగి కవిత బెయిల్ పైన బయటికి రాలేదు కాబట్టి ఇప్పటి వరకు కూడా హైదరాబాద్కు మళ్ళీ రాలేదు. సో రేపు మధ్యాహ్నం హైదరాబాద్కు కవిత రాబోతున్నారని చెప్పుకోవచ్చు. సో దానికి సంబంధించి అంటే ఇప్పటికే సుప్రీంకోర్టు కవితకు లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఈడీ మరియు సిబిఐ ఈ రెండు కేసుల్లో కూడా కవితకు బెయిల్ ఇచ్చారు. సో దాంతో ఇప్పుడు బెయిల్కి సంబంధించినటువంటి విడుదల కోసం కావాల్సినటువంటి ప్రాసెస్ మొదలైంది. ఎప్పుడైతే సుప్రీంకోర్టు ధర్మాసనం ఆర్డర్ ఇచ్చిందో, అంటే ఆర్డర్ అనేది ముందుగా స్టేట్మెంట్ రూపంలో ఇద్దరు జస్టిసులు కూడా చదివారు. సో దాన్ని ఇప్పుడు కాపీ రూపంలో రెడీ అవుతుంది. సో ఆర్డర్ కాపీ రాగానే ఆ కాపీని తీసుకొని ఏదైతే ట్రయల్ కోర్టు, అంటే వాస్తవానికి లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారాన్ని మొత్తం కూడా ట్రయల్ కోర్టుగా ఉన్నటువంటి రౌజ్ అవెన్యూ కోర్టులో ఉన్నటువంటి స్పెషల్ బెంచ్ మాత్రమే విచారణ జరుపుతుంది. సో ఇప్పుడు ఆ ట్రయల్ కోర్టుకు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఈ ఆర్డర్ కాపీని తీసుకొని వాళ్ళు అక్కడికి వెళ్తారు. సో ట్రయల్ కోర్టులో ఆర్డర్ కాపీ ఇవ్వడంతో పాటు షూరిటీస్కి సంబంధించినటువంటి ప్రాసెస్ కూడా ఉంటుంది. దాంతోపాటు బెయిల్ బాండ్ కూడా ఉంటుంది. ఒక్కో కేసుకు సంబంధించి 10 లక్షల రూపాయలతో బెయిల్ బాండ్ కూడా సుప్రీంకోర్టు కండిషన్స్లో పెట్టింది. కాబట్టి ఆ 2 బెయిల్ బాండ్స్, దాంతోపాటు 2 షూరిటీస్, ఈ రెండింటిని ప్రాసెస్ ట్రయల్ కోర్టులో కంప్లీట్ చేసుకుంటారు. సో దీనికి దాదాపు 2 గంటల సమయం పట్టే అవకాశం కనిపిస్తుంది. సో ఇక 4 గంటల తర్వాత ఏదైతే ట్రయల్ కోర్టు అక్కడ ట్రయల్కి సంబంధించినటువంటి ఏదైతే ఇప్పటి వరకు సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఆ కండిషన్స్ 2 సూరిటీస్ అండ్ బెయిల్ బాండ్స్ ఇవ్వగానే ట్రయల్ కోర్టు అక్కడ నుంచి తిహార్ జైలుకు మెయిల్ రూపంలో ఒక మెసేజ్ పెడతారు. సో అక్కడ ప్రాసెస్ మళ్ళీ మొదలవుతుంది. సో తిహార్ జైల్లో కూడా వాళ్ళకి ఆ మెయిల్ అందగానే ఇక్కడ నుంచి ఏదైతే కవిత తరపు న్యాయవాదులు వీళ్ళందరూ కూడా తిహార్ జైలుకు చేరుకుంటారు. సో అదే క్రమంలో కవితను విడుదల చేయడానికి మళ్ళీ కొంత సమయం పడుతుంది. ఎందుకంటే కవిత ఆరోగ్య పరిస్థితులు కావచ్చు, కవిత జైల్లోకి ఇన్ అయినప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు, వీటన్నిటిని కూడా బేరీజ్ చేసుకొని మళ్ళీ అక్కడ ఒక రికార్డు మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో ఆ రికార్డ్ అంతా కూడా పూర్తి చేసుకున్న తర్వాత కవితకు వైద్య పరీక్షలు ముగిశాక కవితను విడుదల చేస్తారు. సో ఈ ప్రాసెస్ అంతా పూర్తవడానికి ఖచ్చితంగా 7 గంటల వరకు సమయం పట్టే అవకాశం ఉంది. సో దానికి అనుగుణంగానే ఈరోజు రాత్రి 7 గంటల తర్వాత కవిత విడుదలవుతారు. దానికి కావాల్సినటువంటి ప్రాసెస్ మాత్రం కవిత తరపున న్యాయవాదులంతా కూడా ఇప్పటికే సిద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 2 షూరిటీస్, దాంతోపాటు 2 వేర్వేరు బెయిల్ బాండ్స్, అది 10 లక్షలు 10 లక్షలు అంటే 20 లక్షలతో ఒక బెయిల్ బాండ్స్ని కూడా రెడీ చేస్తున్నారు. సో మొత్తానికి ఈ రోజు సాయంత్రం కవిత విడుదలవుతారు. సో కవిత విడుదలైన తర్వాత తిహార్ జైలు వద్ద కొంత మీడియాతో మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ అక్కడ కుదరకపోతే రేపు ఢిల్లీలోనే 11 నుంచి 12 గంటల మధ్య అటు నేషనల్ మీడియా అండ్ మన telugu మీడియాతో ప్రత్యేకంగా కవిత, కేటీఆర్, హరీష్ రావులు మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత 2 గంటలకు ఢిల్లీ నుంచి బయలుదేరి హైదరాబాద్కు వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పటికే బీఆర్ఎస్ నేతలు అటు ప్రత్యేకంగా కేటీఆర్, హరీష్ రావులు ఇక్కడే ఉంటే మిగతా బీఆర్ఎస్ నేతలు కూడా ఇక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తానికి కవిత బెయిల్ ప్రాసెస్ సంబంధించినటువంటి వ్యవహారం కొనసాగుతుంది. 7 గంటలకు కవిత విడుదలయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. Rafi.
Right, thanks for updates Raju. Right, అది రాత్రి 7 గంటల తర్వాత జైలు నుంచి విడుదల కానున్నారు కవిత. ఈ రాత్రికి ఢిల్లీలోనే ఉండనున్నారు కవిత, కేటీఆర్, హరీష్ రావు. రేపు మధ్యాహ్నం 2 గంటలకు హైదరాబాద్కు చేరుకోనున్నారు. అలాగే బెయిల్కు సంబంధించి కాసేపట్లో ట్రయల్ కోర్టులో షూరిటీ పత్రాలు అందజేయనున్నారు. ఆ తర్వాత ట్రయల్ కోర్టు నుంచి మెయిల్ ద్వారా జైలు అధికారులకు సమాచారం రానుంది. జైలు అధికారులకు సమాచారం అందిన వెంటనే మరో 2 గంటల పాటు కవిత విడుదల ప్రాసెస్ జరగనుంది.